ఇట్లానే సుధాకర్ అన్నకి, ఇట్లానే రాజశేఖర రెడ్డి అన్నకి, ఇట్లానే విఠల్ అన్నకి, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ముందుగా అమరావతి ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ ఒక చేగువేరా అనేటువంటి వ్యక్తిని మీరంతా తెలుసో లేదో, చాలా మందికి మరి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. తెలుసా? చేగువేరా అనైనా క్యూబా దేశానికి విదేశాంగ మంత్రిగా పనిచేశాడు చేగువేరా. ఆ చేగువేరా, ఎందుకు చేగువేరా గురించి చెప్తున్నానంటే, క్యూబా అనేటువంటి దేశం లాటిన్ అమెరికా దేశాల్లో ఒక దేశం క్యూబా అనేటువంటి దేశం. ఆ క్యూబా దేశాన్ని బటిస్టా అని చెప్పి ఒక ఆయన పరిపాలిస్తూ ఉండేవాడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అద్దంలో చూసుకుంటే ఎలా ఉంటాడో అలా ఉంటాడు ఆయన, బటిస్టా అనే ఆయన. ఆయన సామ్రాజ్యవాద శక్తి అయినటువంటి అమెరికాకి తొత్తుగా క్యూబాని పరిపాలించే టైంలో, ప్లీజ్ అండి అందరూ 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 కొంచెం సైలెంట్గా ఉండాలండి, ప్లీజ్ ప్లీజ్ అందరూ సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వచ్చాం మీకోసం. ప్లీజ్ అమ్మా, మేము చాలా దూరం నుంచి వచ్చాం, మీరు అందరూ వినాలి ప్లీజ్, మీరు అందరూ వినాలి, మీరు అందరూ వింటేనే ప్లీజ్, మీరు అందరూ వినాలి. గాంధీ అన్న, గాంధీ అన్న ప్లీజ్, మీరు అందరూ వినాలి. క్యూబా విముక్తి పోరాటం చేసింది ఎవరంటే ఫిడేల్ కాస్ట్రో, రావుల్ కాస్ట్రో. వాళ్ళు అక్కడ యుద్ధం చేసేటప్పుడు అర్జెంటీనా దేశానికి సంబంధించినటువంటి చేగువేరా ఒక బైక్ మీద లాటిన్ అమెరికా కంట్రీలు మొత్తం తిరుగుతా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఆ ఉద్యమాన్ని చూసి ఆకర్షితుడయ్యి అక్కడికి వచ్చాడు. ఆ చేగువేరా లాగానే నవతరం పార్టీ నుంచి నేను, రావు సుబ్రహ్మణ్యం అనే నేను, నందిగామ నుంచి పోతుల బాలకోటయ్య అన్న, మేమంతా ఈ ఉద్యమంలో కలిసాం. మీరు మాత్రమే త్యాగాలు చేయలేదు. అమరావతి రైతులు, మహిళలు త్యాగాలు చేశారు ఈ ఉద్యమం కోసం అని చెప్పి చెప్తున్నారు. మీతో పాటు మేము కూడా త్యాగాలు చేశాం. ఈ రోజు వరకు ఎవరికి చెప్పలేదు. రాజధాని అమరావతి సాధనా యాత్ర అని చెప్పి నా సొంత అంబాసిడర్ కారు పెట్టుకొని ఒక రెండు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఒక లక్ష కరపత్రాలు వేసి ఇచ్చాపురం నుంచి తడ వరకు వెళ్ళొచ్చా. కానీ డబ్బులు దాన్ని ఇక్కడే ఓపెన్ చేశారు మన సుధాకర్ గారి చేతుల మీద. మా ఆవిడ మెడలో ఉన్నటువంటి బంగారపు తాడు నల్ల పూసలు కోసి తాకట్టు పెడితే ఇంతవరకు బయటికి తెచ్చుకోలేకపోయాం.
మరి తిరుపతిలో మీరు సభ పెట్టినప్పుడు నేను వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు మేము ఒకే రూమ్లో ఢిల్లీలో ఉన్నాం. సార్ నేను కూడా సభకి వెళ్ళాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదంటే ఆ రోజు చలసాని శ్రీనివాస్ గారు అప్పుడప్పుడు తెల్లవారుజామున ఐదింటికి ఫ్లైట్ టికెట్ కొట్టించాడు నాకు. కొట్టిస్తే నేను వచ్చేటప్పుడు నా అదృష్టం బాగుండి మన గోపాలకృష్ణ అదే ఫ్లైట్లో ఉన్నాడు. ఆయన అక్కడి నుంచి తిరుపతి సభకు తీసుకొచ్చాడు. మీరు అమరావతిలో కార్యక్రమాలు పెట్టినప్పుడు మేము రావడానికి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మీ వాటికి రావడానికి మేమే కాదు, మేము అక్కడ టెక్కల్లో ఉన్నప్పుడు పోలీసులు వచ్చి మూడు గంటల సేపు మా కారు నిర్బంధించి మమ్మల్ని అంగుళం కూడా కదలలేదు. అక్కడ దువ్వాడ శ్రీనివాస్ అని చెప్పి వైసీపీ ఎమ్మెల్సీ ఉన్నాడు. అతను స్పెసిఫిక్గా పోలీసులను పంపిస్తే మమ్మల్ని అందరినీ దొంగల్లాగా మూడు గంటల సేపు టెక్కలి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అక్కడి నుంచి గుండా లక్ష్మీదేవి గారు ఎమ్మెల్యే, తర్వాత బెందాళం అశోక్ అని చెప్పి మాజీ ఎం ప్రజెంట్ ఎమ్మెల్యే వాళ్ళు వచ్చి మమ్మల్ని విడిపించారు. అక్కడ ఒరిస్సా బోర్డర్ దాకా వెళ్ళి అక్కడి నుంచి ఇచ్చాపురం దాకా లక్ష కరపత్రాలు పంచుకుంటా తిరిగాం మేము, అమరావతి రాజధాని కావాలని చెప్పి. ఎందుకంటే మీరు మాత్రమే కాదు, మాలాగా మీకు సహకరించినటువంటి ఎంతో మంది ఉన్నాం. క్యూబా విముక్తి కోసం చేగువేరా ఫిడేల్ కాస్ట్రో వాళ్ళతో కలిసినప్పుడు క్యూబా ఉద్యమం పూర్తిగా సైన్యాలతోటి బటిస్టా పూర్తిగా అణిసివే అణిచివేసేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. అప్పుడు అసలు ఈ ఉద్యమకారులు ఎవరు లేరు, వీళ్ళందరూ చచ్చిపోయారు అని చెప్పి చెప్పినప్పుడు వీళ్ళందరూ అక్కడ ఒక కొండ గుహల్లో దాక్కొని ఉన్నారు. ఉద్యమకారులు అందరూ కూడా కొండ గుహల్లో దాక్కొని ఉంటే ఒక విలేకరి ఏం చేశాడంటే, ఉద్యమం చచ్చిపోలేదు, ఉద్యమం ఉందని చెప్పి ఫిడేల్ కాస్ట్రో దగ్గరికి వెళ్ళి కలిశాడు. అప్పటికి వీళ్ళ గుడ్లన్నీ చినిగిపోయినాయి, బూట్లు కూడా చినిగిపోయినాయి. వీళ్ళ దగ్గర ఉన్న బూట్లు, తినడానికి తిండి లేదు, నీరసించిపోయి ఉన్నారు. విలేకరు ఏమన్నాడంటే, ఉద్యమం చచ్చిపోలేదు, మీ ముప్పై మందిని నేను ప్రమోట్ చేస్తాను, అక్కడ ముప్పై మంది మిగిలి ఉన్నారు, నేను ప్రమోట్ చేస్తాను, మీరు ఒక పెరేడ్ పెట్టమని అడిగాడు. సరే అని చెప్పి ఈ ముప్పై మందితో పెరేడ్ పెట్టి ఫిడేల్ కాస్ట్రో, చేగువేరా, రావుల్ కాస్ట్రో వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ముందు మేము మా వెనకాల ఉన్నటువంటి ఉద్యమకారులు ఎవరిని మేము ముందు పెట్టాం, కేవలం కమాండోస్ మాత్రమే పెడుతున్నాం. ఒక్కొక్క కమాండో వెనకాల ఒక యాభై మందితోటి ఒక బెటాలియన్ ఉంటుందని చెప్పి చెప్పారు. ముప్పై మందే బతుకుంది నిజంగా ఆ ఉద్యమంలో ఉంది. ఆ ముప్పై మందితో పెరేడ్ పెడితే ఉద్యమం చచ్చిపోలేదు అని చెప్పి పేపర్లో వస్తే మళ్ళీ ప్రజలందరూ చైతన్యవంతులయ్యారు. క్యూబా విముక్తి జరిగింది, క్యూబా విజయవంతమైంది, క్యూబా ఉద్యమం విముక్తవంతమైంది. ఎందుకంటే అందులో పనిచేసినటువంటి చేగువేరా లాంటి వ్యక్తులు మేమందరం కూడా, నేను కానీ బాలకోటయ్య కానీ బయట నుంచి మద్దతు ఇచ్చిన అందరం కూడా మేమందరం మీకోసం నిలబడ్డాం. మీరు ఉద్యమం చేశారు. ఈరోజు ఉద్యమం తుది దశకు వచ్చింది. ఈరోజు నుంచి మనం చేయాల్సింది ఏంటంటే, స్వచ్ఛ అమరావతి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. ఎక్కడైతే బిల్డింగ్లు ఆగిపోయినాయో ఒక తాపీ సిమెంట్ తీసుకెళ్ళి అక్కడ మొలిచిన పిచ్చి మొక్కల్ని పీకాలి మనం. ఆ పిచ్చి మొక్కలు పీకడంతో ఈ ప్రభుత్వాన్ని మనం పీకగలం. ఒక ఈ రాష్ట్రాన్ని పరిపాలించేటువంటి ఒక పిచ్చి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అతనికి తెలియని విషయం ఏంటంటే అమరులు జీవించేదాన్ని అమరావతి అని చెప్పి అంటారు. అమరులు జీవించేదాన్ని అమరావతి అంటారు. అమరులు జీవించేటువంటి అమరావతి నువ్వెలా చంపగలవు? ప్రజావేదిక కూల్చినంత తేలిక కాదు కదా. నాలుగు సంవత్సరాల ఉద్యమం ఇది గిన్నీస్ బుక్లోకి ఎక్కిస్తారో లేదో నాకు తెలియదు, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కిస్తారో నాకు తెలియదు. కానీ ఈ ఉద్యమంలో ఒక అనుబంధం నేను చూసా. సుధాకర్ గారు ప్రతి మనిషిని పేరు పెట్టి పిలుస్తాడు ఇక్కడ ఉద్యమంలో ఉన్నవాడు. అమ్మాయి శిరీష, అమ్మాయి లక్ష్మి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో వేధింపులు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఊపిరి బిగపట్టుకొని క్యూబా ఉద్యమ విముక్తి పోరాటం ఏ విధంగా జరిగిందో అదే మాదిరిగా అమరావతి ఉద్యమానికి మీరందరూ కూడా త్యాగాలు చేసి ఊపిరి పోశారు. అంతిమ దశకు వచ్చింది. అంతిమ దశకు వచ్చేటప్పుడు మనం వచ్చే దీపావళిని రెండు వేల ఇరవై నాలుగు తోటి ఈ ప్రభుత్వం పోతుంది. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చే దీపావళి మనం సహజంగా రావణాసురుడి బొమ్మ తగలబెడతాం మనం. అదే మాదిరిగా వచ్చే దీపావళికి జగనాసురుడి బొమ్మ తగలబెట్టి మనం దీపావళి ఘనంగా సెలబ్రేట్ చేసుకుందాం. నూతన సంవత్సరంలో మంచి జరగబోతుంది. తెలుగుదేశం పార్టీ ఈ ఉద్యమంలో తన వంతు పా పాత్ర తను పోషించింది తప్ప ఈ ఉద్యమంలో నిజంగా పనిచేసింది అమరావతి రైతులు, భూములు ఇచ్చినటువంటి వాళ్ళు, ఉద్యమకారులు వీళ్ళే పనిచేశారు. తెలుగుదేశం పార్టీ ఏ విధంగా మద్దతు ఇచ్చిందో నవతరం పార్టీ అదే విధంగా మద్దతు ఇచ్చింది, జనసేన పార్టీ అదే విధంగా మద్దతు ఇచ్చింది. వెలగపూడి గోపాలకృష్ణాన్ని సస్పెండ్ చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కూడా తర్వాత మళ్ళీ అమరావతి రోడ్లను వెతుక్కుంటా అన్ని ఊళ్ళు తిరిగి మళ్ళీ ఉద్యమంలోకి వచ్చింది. ఒక అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం ఏంటంటే సిపిఎం, సిపిఎం, సిపిఐ, బీజేపీ ఈ ఇవి బద్ధ శత్రువులు. ఎందుకంటే సిపిఎం, సిపిఐ, బీజేపీ ఉంటే రావు. కానీ అమరావతి ఉద్యమంలో మాత్రం శివారెడ్డి గారు, సుధాకర్ గారు పిలిస్తే అన్ని రాజకీయ పార్టీలు, కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు ఉద్యమానికి సపోర్ట్ చేసింది. ఆ అదృష్టం, ఆ భాగ్యం కోల్పోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి తన అధికారాన్ని కూడా కోల్పోయి ఇంటికి పోబోయేటువంటి స్థితికి ఆయన వచ్చాడు. కాబట్టి ఈరోజు ఈ ముగింపు సభకి, ఇది నాకు తెలిసి అమరావతి ఉద్యమం ముగింపు సభగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ ఉద్యమాన్ని మనం అందరం కూడా రణభేరి మోగించాం. మనం అందరం జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి ఇది ఇరవై తొమ్మిది గ్రామాల ఉద్యమం అయితే కాదు. ఖచ్చితంగా చాలా మంది తెలియక అనుకున్నారు ఏమని, అంతకుముందు అమరావతి కోసం అన్ని చోట్ల టెంట్లేసి ఉద్యమాలు చేశారు, ఈ రోజు దీన్ని క్లోజ్ చేసేశారు, వీళ్ళంతా ఇరవై తొమ్మిది గ్రామాలకు పరిమితమైందని. కానీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలతో పాటుగా తెలంగాణ, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకి విఠల్ గారు ఇందాక చెప్పాడు, అంటే ఆయన చెప్పిన కోణం వేరు, కానీ ఈ ఉద్యమం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఉద్యమం. ఎందుకంటే ఒక సినిమా వంద రోజులు ఆడితే గొప్ప, ప్రేమాభిషేకం కానీ, ప్రేమనగర్ కానీ, కొండవీటి సింహం కానీ ఒక సినిమా వంద రోజులు ఆడితే గొప్ప. తెలంగాణ ఉద్యమం కూడా ఇన్ని రోజులు జరగల, తెలంగాణ ఉద్యమం కూడా ఇన్ని రోజులు జరగల. ఈ అమరావతి ఉద్యమం అనేది నిజంగా ఇంత తీవ్ర స్థాయిలో జరగటానికి మీ త్యాగం, మీ నిజాయితీ, మీ నిబద్ధతే కారణం అని చెప్పి తెలియజేసుకుంటూ, మోడీకి కూడా భయమే. మోడీ మాస్కులు పెట్టుకొని మనం అందరం చేసాం, అక్కడ గుర్తుందో లేదో, సుధాకర్ గారు అందరికి మాస్కులు పెట్టించాడు ఆ రోజు. మోడీకి కూడా భయమే, ఆంధ్రప్రదేశ్లో ఏమి జరగబోతుందో, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏం జరగబోతుందో ఈ దేశ ప్రధానమంత్రి కూడా భయమే. సెంట్రల్ ఇంటెలిజెన్స్ నివేదికలు ఈ రాష్ట్రంలో కీలకమైనటువంటి పాత్ర ఈ ప్రభుత్వాన్ని దించే దాంట్లో అమరావతి ఉద్యమం పోషించిందనేది సెంట్రల్ ఇంటెలిజెన్స్ నివేదికలు ప్రధానమంత్రి మోడీ వద్ద ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కొత్త సంవత్సరంలో కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఈ ఉద్యమం ద్వారానే ఇంటికి పోతాడని చెప్పి తెలియజేసుకుంటూ, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు కాకపోయినా, గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో నమోదు కాకపోయినా, ఈ ఆంధ్రప్రదేశ్ అట్లాగనే తెలుగు ప్రజల చరిత్రలో అమరావతి ఉద్యమం అనేది సువర్ణాక్షరాలతో లిఖించబడి ఉంటుందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి స్పష్టం చేసుకుంటూ, మిమ్మల్ని కలిసే భాగ్యం, అవకాశం, అదృష్టం కలిగినందుకు చాలా సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ, బాలకోట అన్న క్యాలెండర్ రిలీజ్ చేసినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత పెద్ద ఆయన స్వరాజ్యరావు గారు ఓపిక, అందరికీ ఫోన్లు చేస్తాడు, ఏమండి కార్యక్రమం జరుగుతుంది రండి. అదృష్టం కదా ఇంత పెద్దోళ్ళు వీళ్ళంతా కమిటెడ్గా మన కోసం పనిచేస్తున్నారు. మరొక్కసారి వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.